జీవాల పెంపకం పరంగా మన వాళ్ళు ఏం చేస్తున్నారు చూడన్న. సో మనమేమో మాంసము ఇదొకటే, ఇంకెంతకంటే మనం చూడము. కానీ తెలంగాణ వెళ్ళారంటే దక్కనీ షీప్ అని వస్తుంది వాళ్ళకు. దక్కని కంబడి తయారు చేస్తారు అన్న. ఇప్పుడు నల్లగా కంబడి ఇప్పుడు ట్రైన్లలో తెస్తారు కదా కంబడి, అది ఆ షీప్ నుంచే వస్తుంది మనకు, మన ఊళ్ళు అన్నమాట. అది ఆ షీప్ నుంచి వస్తుంది. నిజంగా పవర్ఫుల్ ఊళ్ళు, అసలు ఎంత చలి దాన్నైనా కానీ అది ఆపుతుంది అనమాట. దక్కనీ షీప్ అంటారు. నల్ల ఇవి వస్తాయి కదా తెలంగాణ గొర్రెలు, వాటి నుంచి తయారు చేస్తారు, కంబడి అంటారు. సో మనమేమో మాంసం కోసమే చూస్తాము, వాళ్ళేమో ఉళ్ళు తీస్తారు విదేశాల వాళ్ళు. షీప్ మిల్క్ పౌడర్ నా ఎంత చూడండి, 100 గ్రాములు 540 రూపాయలు చూడండి. ఇది షీప్ నుంచి తీసిన వెన్న ఎంత ఉంది చూడండి నా, హాఫ్ కిలో వచ్చేసి 1700 రూపాయలు. ఏంటంటే ఇవి మార్కెటింగ్ టెక్నిక్స్ అంతే. మీరు ఉండేదాన్ని వాడు ఏంటంటే పాలను కూడా వాడు మార్కెటింగ్ చేసుకుంటా ఉన్నాడు, చేసుకునేవాడు. ఇప్పుడు మనం మేక అంటానే మళ్ళా మాంసము, మళ్ళా వచ్చేసి వాళ్ళేమో పాల కోసం ఉపయోగించుకుంటా ఉంటారు. మీరు పాల కోసము ఇప్పుడు చూడండి సోప్ చూడండి, గోట్ మిల్క్ సోప్ మీరు చూసారు ఎప్పుడైనా అన్న? గోట్ మిల్క్ సోప్ అని ఉంటుంది, అంత బ్యూటీ పర్పస్ నా అంతే. చూడండి 359 రూపాయలు మార్కెటింగ్. ఇది చూడండి నా షాంపూ చూడండి, గోట్ మిల్క్ షాంపూ తయారు చేసే గోట్ మిల్క్ గీ వెన్న, గోట్ మిల్క్ పౌడరు 600. అంటే ఇవన్నీ ఏంటంటే మీకు చూపించడం ఏంటంటే మార్కెటింగ్ స్ట్రాటజీస్ అన్నమాట. తర్వాత ఇది ప్రపంచంలోనే రోజుకు కనీసం అంటే 7 లీటర్లు ఇస్తుంది నా పాలు గోటు ఇది. సో మీకు దీన్ని సానెన్ అంటారు గోటు వచ్చేసి. దీన్ని విదేశాల్లో ఎక్కువగా ఫార్మింగ్ చేస్తారనమాట. ఈ సానెన్ గోటు చూడండి, చూడండి మామూలు పశువుల్లాగానే చూడండి, అది ఫార్మింగ్ చూడండి ఎంత సిస్టమ్ అడ్వాన్స్డ్ పెట్టుండారు. ఇదే ఇందాక మీకు చూపించిన సానెన్ గోటు. వీటికే ఇవే నిలబడతాయి ఇవి పోయి మనకి. సో ఆటోమేటిక్గా కలెక్షన్ చేస్తారు మిల్క్ డైరెక్ట్గా.
పర్ డే వచ్చేసి మీకు 7 లీటర్లు మినిమం ఇస్తుంది. అంటే మీకు చూపించడానికి ఏంటంటే మెయిన్ రీజను, మనం ఎంతసేపు మాంసమే కోట్ అంటేనే వీళ్ళు చూడు ఏం చేస్తున్నారు. ఈ ఒకటే మీకు చూపించేదని. స్విట్జర్లాండ్, ఆస్ట్రేలియా, అమెరికా దాదాపు వాళ్ళంతా డ్రింకింగ్ అంతా ఇవే ఇప్పుడు ఎక్కువగా. మన వాళ్ళు బెంగళూరులో పెట్టాడు ఒక అతను ఫాము, ఈ గోట్ను ఇంపోర్ట్ చేసుకున్నాడు. ఇంపోర్ట్ చేసుకొని దాన్ని చేస్తూ ఉన్నాడు. కాకపోతే తక్కువ. చూడండి ఎంతగా కంప్లీట్ ఒక సరౌండింగ్ ఉంది చూడండి. ఈ సేమ్ పశువులకు కూడా వాళ్ళంతే సరౌండింగ్ మెథడ్ ఉపయోగిస్తారు. అవే పోయి ఆ టయానికి పాలు ఇచ్చేసి వస్తూ ఉంటాయి. మీరు రాజస్థాన్ అట్లా పోయారంటే దీన్ని మేకను కూడా మన వాళ్ళు పాలు కోసం ఎక్కువ ఉపయోగిస్తారు. మీకు ఈ మేకలను మేమేమంటామంటేనా పేదవాని ఆవు అంటాం. సో పూర్ మ్యాన్స్ కౌ. ఎందుకు అంటే కనుక మీరు కేరళ కానీ ఇట్లా అంటే భారతదేశం కిందకి కానీ మీరు పైకి పోతే అన్నీ లోయలే మీకు. మీరు హై ఆల్టిట్యూడ్ పోయే కొద్దీ కూడా లోయలు ఎక్కువ వస్తాయి. కింద ఆల్టిట్యూడ్ కేరళ మీరు పోయారంటే వన్స్ కౌ ఒకవేళ వాడు పెంచుతూ ఉంటే అది గిన మేతకు పోవాలంటే ఏడన్నా మిస్ అయ్యి కింద పడిందే వాడికి ఎముక కూడా దొరకదు రియల్గా, అంత లోయలోకి వెళ్ళిపోతుంది. ఇంకంతే పడిందంటే రాదు. అందుకని వాళ్ళు ఏంటంటే ఎక్కువగా మేకలనే పెంచుతారు. కేరళ కానీ మీరు బయటికి పోయే కొద్దీ ఎక్కువగా వచ్చేసి ఈవెన్ మన వాళ్ళు తప్ప ఓన్లీ ఆంధ్రప్రదేశ్, ఈ బెంగళూరు మన సరౌండింగ్ ఉండేవాళ్ళు తప్ప మిగతా వాళ్ళు దాదాపు అందరూ మేకలనే పెంచుతారు. మీకు మేకల ఫామ్స్ ఎక్కువ కానొస్తాయి కానీ షీప్ ఫామ్స్ అంత తక్కువ కానొస్తాయి మామూలుగా జనరల్గా. ఎందుకంటే ఈడ పాల కోసము మాంసం కోసం రెండింటికి ఉపయోగిస్తారు బయట అయితే జనరల్గా. మన వాళ్ళు ఏంటంటే ఓన్లీ మాంసం కోసం ఒకదానికే ఉపయోగిస్తారు. ఈవెన్ మీట్లో కూడా దీన్ని మటన్ అన్నారు, నా చీవాన్ అంటారు. మేక మాంసాన్ని చివాన్ అంటారు. మటన్ అంటే ఓన్లీ షీప్ మాంసాన్నే పేరు మటన్. సో మనకేంటంటే ఇంపార్టెంట్ షీప్న ఇది అందరు చూసింటారు, నెల్లూరు జోడిపి, ఇది నెల్లూరు బ్రౌన్ అంటారు. తర్వాత వచ్చేసి మనకి ఈ దీంతో పాటు ఈ ఇక్కడ ప్రతి రాష్ట్రంలో కూడా బ్రీడ్స్ డెవలప్ అయి ఉన్నాయి. ఈ బన్నూరు షీప్ అంటారు కర్ణాటక, ఇది పొట్టిగా ఉంటుంది బ్రీడు, హై టేస్ట్ ఉంటుంది. నా ఎవరన్నా ఉండరు మిగతా వాటికన్నా టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇది బన్నూరు షీప్ అంటారు మటను. ఇది ముజఫర్ నగరి అని చూడండి, దీని తోక ఎంత ఉందో చూడండి, దాదాపు 100 కేజీల దాకా వస్తుంది. మళ్ళీ 3 పిల్లలు పెడతారు తడవకు, మినిమమ్ 2 పిల్లలు వస్తాయి. ఇది ఉత్తరప్రదేశ్ బ్రీడ్ అనమాట. ఇది ర్యామ్ బుల్లెట్ అని మనకు బయట నుంచి ఇంపోర్ట్ చేసుకున్నారు, క్రాసింగ్ ఎక్కువ అయిపోయింది ఇది కూడా హెచ్ఎఫ్ జెర్సీ లాగా. సో మేకల జాతులు తీసుకుంటే చాలా ఉన్నాయి మనకు వెరైటీస్. సో బ్లాక్ బెంగాల్ అని మీరు ఈ పక్క ఒరిస్సా మా ఇట్లా పోయారంటే ఇది ఎక్కువగాను, ఇది పొట్టి మేకలు అంటారు వీటిని కూడా, చాలా చిన్నగా ఉంటాయన్న మేకలు, బ్లాక్ బెంగాల్ అంటారు వీటిను.
ఉస్మానాబాడి మహారాష్ట్ర మేకలు, ఇవన్నీ నల్ల మేకలు మన దగ్గర కానొస్తూ ఉంటాయి. ఇది రాజస్థాన్ బ్రీడ్, సోజాత్ అంటారు, సిరోహి, ఇవన్నీ ఫ్యాషన్కు పెంచుతూ ఉంటారు. ఈ బీటలు, పంజాబు, బార్బరీ, ఇవి కొంతమంది తెచ్చుకొని ఫ్యాషన్ పర్పస్ కూడా పెంచుకుంటూ ఉంటారు. ఇది బోయర్, ఇది కూడా అంతేనా, బాగా పొట్టిగా ఉంటుంది, ఒక పిగ్గులాగా అవుతుంది. ఇది 100 kgs పైనే వస్తుంది, అంత వెయిట్ వస్తుంది. ఇది జమునా ప్యారని మీరు హైదరాబాదు, తెలంగాణ ఏరియాలో ఎక్కువగా అనిపిస్తుంది. ఇది తెల్లిచెర్రి అంటారు, ఇది బెంగళూరు ఎక్కువ. ఇది జక్రానా అని రాజస్థాన్ బ్రీడే మనకి. సో మనకి తినడంలో ఏమన్నా వ్యత్యాసాలు ఉంటాయా మేకకు గొర్రెకు? చూడండి మేకలు చూడండి, మీకు ఎక్కడన్నా తల దించుకొని అట్లుందా తినడంలో? ఇవి చూడండి రాజస్థాన్ అట్లయితే మీకు జమ్మి చెట్లే ఉంటాయి ఎక్కువగా, అర్థమైందన్న? పైకి ఎంత చిటారు కొమ్మకైనా పోతాయి చూడండి. వెరైటీ చూడండి ఇది. ఈ చూడండి ఎంత చిన్న మీరు అందుకే వీటిని ఏంటంటే మన వాళ్ళు ఎడారి ప్రాంతాల్లో అంతా ఎక్కువగా. ఇప్పుడు షీప్ చూడండి, మీకు ఏడన్నా తలెత్తి తింటానట్టు ఉన్నాయా చూడండి, అన్నీ అలా సమంగా కిందకి ఉంచుతాయి. వీటిల్లో ఏంటంటే ఈ విధంగా తినడం వల్ల ఏంటంటే మనకి ఈ ఎక్కువ అంటే జబ్బులు కూడా ఎక్కువ, ఎందుకంటే మట్టికి దగ్గరగా తింటాయి కదా, ఈ పురుగుల ప్రాబ్లం కూడా వీటిల్లో ఎక్కువగా ఉంటుంది. అర్థమైందన్న? మనం ఈ రెండు బేస్ చేసుకున్నాం అనుకోండి, మేకలు వీటిల్లో ఇవి పైన ఎక్కువగా తినడం వల్ల కొంతమంది ఏం చేస్తారంటే మేక మాంసాన్ని ఇష్టపడతారు. అర్థమైందన్న? ఎందుకు అంటే కనుక అవి ఒట్లి చిగుర్లు తిని మంచి ఇమ్యూనిటీ వచ్చి ఉంటుంది వాటిల్లో. ఈ మటన్ తీసుకున్నట్టయితే మీకు ఎంతసేపు డిసీజే. ఇప్పుడు మటన్ రేట్ ఎంత ఉందండి? మామూలుగా 800, 900, కానీ మీరు ఈ మధ్య తీసుకున్నారో లేదో నాకు తెలియదు, కానీ మటన్ ఎంత ఉంది? దాదాపు 700, 800కు వచ్చింది. 700 ఎందుకు? ఒక డిసీజ్ బయట తిరుగుతూ ఉంది, దానికి వైరల్ డిసీజ్ గ్లూటంగ్ అని, దానికి నీళ్ళ నాలుగు వ్యాధి అని ఒకటి వచ్చినది. అందరూ తక్కువ అమ్మేస్తూ ఉంటారు దాన్ని. ఆ డిసీజ్ వచ్చిన వాటిల్లో అన్నిటికీ తక్కువ అమ్మేస్తూ ఉంటారు ఇప్పుడు. అంటే వాటిలోనే వస్తుంది బాగా. మేకల్లో దాదాపు చాలా డిసీజ్ తక్కువ అండి, చాలా అంటే చాలా తక్కువ, 1 or 2 ఉంటాయి, అది కూడా ఎక్కువగా రావు ప్రాబ్లమ్స్. అంటే ఇమ్యూనిటీ ఎక్కువ. సరే, మనం ఏ పద్ధతిలో పెంచడం వల్ల లాభాలు ఎక్కువ ఉంటాయి? సో విస్తృత పద్ధతి అంటే మనం ఇట గొర్రెల పాత పద్ధతి అండి, అంటే గొర్రెలు బయటికి తోలుకోవడం, పోవడం, మళ్ళీ తీసుకురావడం. కానీ మనం అనుకుంటాం, కానీ మీరు ఎట్లా ఎంత లాభాలు ఉంటాయంటే, మీరు ఇంటికాడ ఓ సంక్రాంతి పండగనో లేకపోతే ఎవరైనా సరే ఇంటి దగ్గర బక్రీదు ఇట్లా ఉన్నప్పుడు ఒక 4 నెలల ముందు ఒక 2 పిల్లలు తీసుకుంటారు ఇంట్లో వాళ్ళు, చిన్నవి. మీరు తెలియకుండా వాటిను పొలానికి తీసుకెళ్ళడము, అటు తీసుకెళ్ళడం, దానికి ఏదంటే అది పెట్టడము అట్లా చేస్తూ ఉంటారు. తెలియకుండా 4 నెలల్లో ఈ 30 కేజీలకు వచ్చేస్తాయి. ఎంతన్నా 30 కేజీలు పొట్టేలు ఎంత? లైవ్ వెయిట్ తీసుకుంటే మీకు 12, 13 అట్లా చెప్తారు, కానీ నిజంగా రేట్ అయితే 20,000 తగ్గడు ఎవడు, అంతే కదా. మీరు అంత కాస్ట్ చూడండి, మీకు తెలియకుండా ఆ 4 నెలల్లోనే వాళ్లకు ఎట్టలేదనే కానీ ఒక 30 నుంచి 40 వేలు లాభం వచ్చినట్టేనా?
అంటే మీకు ఆ 2 షీప్స్ 2 పొట్టేళ్ళు పెట్టుకుంటేనే మీకు అంత ఉంటుందన్నమాట. పాక్షిక సాంద్ర పద్ధతి అంటారు. అంటే పొద్దున పూట ఏమో బయటికి తీసుకెళ్తారు, మధ్యాహ్నం నుంచి ఆ షెడ్యూల్లో కట్టేసుకొని మేపుతారు. ఇది చాలామంది పాటిస్తూ ఉంటారు. కానీ బెస్ట్ మెథడ్ ఏంటంటే మనకి కంప్లీట్గా ఇది ఇంటెన్సివ్ మెథడ్ అంటారు, సాంద్ర పద్ధతి. అంటే జీవాలను ఒకతను మనకు ఫోన్ చేశాడు, సార్ మీరు చెప్పినట్టే నేను షెడ్లో పెట్టి మేపుతా ఉన్నాను సార్, నాకు వెయిట్ రావట్లేదు, ఈ రోగాలు ఎక్కువ వస్తూ ఉన్నాయి, ఈ పురుగుల ప్రాబ్లం ఎక్కువ వస్తుంది అన్నాడు. సరే ఎట్లా మేపుతానంటే పొద్దునంతా బాగా మేపుతాను సార్, సాయంత్రంకి వచ్చేసరికి మళ్ళీ నేను బయటికి తీసుకుపోతాను, కొద్దిసేపు వాకింగ్ చేయాలి కదా వాటి అవి అని అంటే ఆ చిన్న వాకింగ్ చాలు. నీకేమని చెప్పాము, సాంద్ర పద్ధతి అంటే షెడ్లోంచి ఇంకా రాకూడదు అంతే. అంటే ఈ పద్ధతి పోయేటప్పుడు ఏంటంటే ఇంకా బయటికి తీసుకోకూడదు. మీరు గిన బయటికి తీసుకెళ్లారు అంటే కనుక మళ్ళీ రోగాలు వస్తాయి, అది కామన్. మీరు వాకింగ్ అయినా సరే లోపలే అంతే, ఎంతసేపు ఉన్నా కానీ. ఇది ఈ పద్ధతిలో వేసుకోవాలా. ఇప్పుడు ఏంటంటే ఇది మెథడా ఇది బాగుంటుందా అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఇప్పుడు ఎలివేటెడ్ అంటే ఏంటంటే దీని ఖర్చు ఎక్కువనా, మీకు పర్ స్క్వేర్ ఫీట్ 1000 రూపాయల దాకా పడుతుంది. దానివల్ల ఏంటంటే కింద కొంతమంది ఏంటంటే కోళ్ళ పెంపకం పెట్టుకుంటూ ఉంటారు, ఈ పెంటికలు అందు కింద పడుతూ ఉంటాయి కదా, అట్లా కోళ్ళ పెంపకం పెట్టుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ ఇదే బెస్ట్ మెథడ్ ఉండేవాటికి. కింద ఫ్లోరింగ్ మెథడ్, సిమెంట్ ఫ్లోరింగ్ వేసుకొని హ్యాపీగా ఒక చోట పెట్టేసుకొని మనం చేసుకుంటే కనుక అద్భుతంగా రిజల్ట్స్. ఇప్పుడు మనకు లోన్లు ఇచ్చే దాంట్లో కూడా మనం ఈ మెథడ్లో కట్టుకుంటే కనుక చాలా బాగుంటుంది. అర్థమైందన్న? కింద ఇంకొకటి ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ అట్లా పెట్టుకునే వాళ్ళకు ఇది బెస్ట్ అన్నమాట. సో మళ్ళీ ఏంటంటే గృహవసతి ఎట్లా చేసుకోవాలా అనేది చాలామందికి ఉందినా. మీకు లాభాలు, మీకు షీపు, డైరీ, మీరు పౌల్ట్రీ, మీరు ఒక 3 అనుకున్నారంటే మీకు లాభాలు త్వరితగతిన రావాలంటే బెస్ట్ ఏంటంటే మీకు షీపే, ఎటువంటి నష్టం లేకుండా. మీకు డైరీ ఏంటంటే మార్కెటింగ్ బాగుంటే మీకు డైరీ బాగా వస్తుంది. సరే ఇప్పుడు మీకు మామూలుగా ఈ పద్ధతిలో 4 నుంచి 5 నెలలు పడుతుంది నా మీకు. ఒక 4 నుంచి 5 మంత్స్ మనకు వచ్చేసి ఒక షీపు 30 కేజీలకి రావడానికి పడుతుంది. అంటే మనం తెచ్చుకునే పిల్ల ఎట్లా ఉండాలంటే పాలు మర్చిపోయిన పిల్ల ఉండాలి. పాలు మర్చిపోయిన పిల్లని ఎట్లా తెచ్చుకుంటాము అంటే కనుక చిన్న కొమ్ము ఉంటుంది, లేదంటే కనుక గడ్డి వాడిని అడిగినా మనం చెప్తా ఉంటాడు. 3 నెలలు ఖచ్చితంగా దాటి ఉండాలన్న షీపు పిల్లను మీరు తెచ్చుకునేది. కొంతమంది ఏం చేస్తారంటే ఆల్రెడీ ఒక 7 నెలలు, 8 నెలలు, 9 నెలలు పెరిగిన షీపు తెచ్చుకునేది దాన్ని ఎంత ఇట్లా ఎట్లా ఉంటుందంటే మనం ఆల్రెడీ పెరిగిన పిల్లలను తెచ్చుకొని పెంచినట్టు ఉంటుంది. మీకు అర్థమైంది అన్న? ఎప్పుడైనా మీకు లాభాలు బాగా రావాలంటే పాలు మర్చిపోయిన పిల్లను చిన్న కొమ్ము ఉండేది తెచ్చుకోవాలి. సపోజ్ ఒకవేళ 3 నెలల పిల్ల ఎంత పడుతుందండి? 5,000.
3 నుంచి 4 నెలలు ఉండే పిల్ల 5,000 పడుతుంది. మంచి పిల్ల అయితే కనుక మీకు 5,000 పడుతుంది. అంటే జత మీకు 10,000. సరే, ఒక 100 పిల్లలు అనుకోండి, ఏనా ఒక 100 పిల్లలు మనము తెచ్చుకున్నాము, ఎంత పడినట్టు? 5 లక్షలు అంతే కదనా. సరే, ఇప్పుడు మీకు 30 కేజీలకు రావడానికి దాదాపు 5 మంత్స్ కన్నా పోనీలే, మీరు అనుకున్నట్టు ఇంకా ఎక్కువ వేసుకొని 6 మంత్స్ అయినా కానివ్వండి, 6 మంత్స్లో మీకు 30 కేజీలు పొట్టేలు వచ్చిందనా, ఎంతగా ఒక్కొక్క పొట్టేలు? సరేనా, మీరు లైవ్ వెయిట్ ప్రకారం వేసుకున్నా 15,000 తగ్గదు. సరే, 15,000 వేసుకుందాం, తగ్గిద్దాం. సరే, 15,000 ఇంటూ 100 వేసుకుంటే 15 లక్షలు. ఏనా 15 లక్షల్లో 5 లక్షలు పోతే, జీవాల ఖర్చు పోతే అంటే ఎంత మిగిలినట్టు? 10 లక్షలు మిగిలినట్టు. సమస్య లేదు. మీరు బయట పెంచడం నేను పట్ల ఓన్లీ దీంట్లోనే. మీరు బయట పెంచే జీవము అదే రావాలంటే మీకు సంవత్సరం పడుతుంది 30 కేజీలు రావాలంటే. మీకు అర్థమైంది అన్న? అదే వస్తానన్నా. ఇప్పుడు గడ్డికి ఎంత ఖర్చు పడుతుంది? రోజుకు ఒక్కొక్క దానికి యావరేజ్గా 2 కేజీలు తీసుకుంటే ఒక ఎకరా వచ్చేసి 100 గొర్రెలకు 100 పొట్టేళ్ళకైనా సరిపోతుంది. ఎకరా గడ్డి ఖర్చు ఎంత పడుతుంది నా? గడ్డి ఇత్తనాల ఖర్చు 1000 రూపాయలనా అంతే. మీకు 1000 రూపాయలు పెట్టుకుంటే మీకు గడ్డి ఇత్తనాల ఖర్చు వస్తుంది. గడ్డి ఇత్తనాలు మీరు ఇప్పుడు సూపర్ నేపియరు లేదంటే మొక్కజొన్న ఇత్తనాలు మీరు ఏది తీసుకున్నా 10,000 కన్నా మీకు ఎక్కువ పడదు. సరే, మీకు నీళ్లు పెట్టడానికి 45 రోజులకు ఒక కోత వస్తుంది. మధ్యలో నీళ్లు, ఎరువులు, మీరు ఎన్నైనా కరెంటు బిల్లు వేసుకోండి. 6 నెలలకి ఎంత వస్తుంది చెప్పండి మీరు? మ్యాక్సిమం గడ్డి ఖర్చు రాదు మీకు ఎక్కువ, అంతకన్నా ఎక్కువ రాదు. మీరు 20,000 30,000 కూడా రాదు. మీకు అర్థమైంది అన్న? మళ్ళా మీకు 20,000 వస్తుంది అనుకోండి ఆ ఖర్చు. ఇంకా ఏముంది, కూలీ ఖర్చు అనుకోండి, వాడికి నెలకి ఎంతకి ఇస్తారు? 10,000 ఇస్తారా? 75, వాడికి 1 లక్ష రూపాయలు వేసుకోండి.
నెల వచ్చేప్పటికి 50,000 ఖర్చు అవుతుంది.
దానా ఖర్చు ఉంది. ప్రతి పిల్లకు వచ్చేసి 100 గ్రాముల నుంచి స్టార్ట్ చేస్తాం. యావరేజ్గా 200 గ్రాములు ఇచ్చినా కానీ పర్ డే మీకు మ్యాక్సిమం అంటే 1,00,000 రూపాయల కన్నా దానా ఖర్చు అసలు కాదు. 50,000 ఎక్కువ 6 నెలలకు మీకు 1,00,000 రూపాయల కన్నా ఒక్క రూపాయి కాదు. మీరు ఎంత బాగా పెట్టుకున్నా. చెప్పండి నా, ఎంత ఖర్చు వచ్చింది ఇప్పుడు? మ్యాక్సిమం 2 లక్షలు ఎక్స్ట్రా ఖర్చు మీకు. మ్యాక్సిమం అంటే వెనకల్లా తర్వాత వచ్చే ఖర్చు 2 లక్షలు. మిగతా ఎంత మిగిలినట్టున్నా మీకు? దాదాపు 8 లక్షలు దాదాపు మిగిలినట్టు. 8 లక్షలు 6 నెలల్లో వచ్చేది ఏముందో చెప్పండి అన్న నాకు. డైరీలో వస్తుందా? కొన్ని పొలంలో వస్తుందా?
మీరు 50 పెట్టుకుంటే ఖచ్చితంగా మీకు 4 లక్షలు ఈజీగా వస్తుంది 6 నెలల్లో. మీరు చెప్తే నమ్మరు, 3 ఎకరాల్లో ఒక అతను 3 ఎకరాలు 300 పొట్టేళ్ళు తెచ్చుకున్నాడు. 3 సంవత్సరాల్లో కోటి రూపాయలు పక్కకు తీశాడు, 1 క్రోర్ పక్కకు తీశాడు. వాడి సక్సెస్ స్టోరీ కూడా పేపర్కి వేశారు. 3 ఏళ్లలోనే ఎన్ని బ్యాచ్లు, మొత్తము 2 బ్యాచ్లు మెయింటైన్ చేశాడు. అంటే ప్రతి సంవత్సరం వచ్చేసి 2 బ్యాచ్లు పక్కకు తీశాడు. అంటే 600 పొట్టేళ్ళు పక్కకు తీశాడు. 600 పొట్టేళ్ళు అతనికి చనిపోయింది కూడా చాలా తక్కువ. అసలు మీరు చెప్తే నమ్మరు. మీరు షెడ్డు తెచ్చుకునేప్పుడు 5 లక్షలు పెట్టింటారు కదా జీవాల మీద, మీకు ఇన్సూరెన్స్ చేసుకుంటే వాడు 6 లక్షలు ఇస్తాడు. మొత్తం 100 వచ్చినాయి అంటే వాడే వస్తాడు, అన్నీ చూసుకుంటాడు, 6 లక్షలు. అంటే నేను ఇది ప్రాక్టికల్గా చూశాను. అందుకే మన వాళ్ళు ఏంటంటే మీకేంటంటే ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ అంటే కనీసం వచ్చేసి ఒక 10 పొట్టేళ్ళు మన దగ్గర ఇంటి దగ్గర స్పేస్ని బట్టిన 2 నుంచి 10 పొట్టేళ్ళు కింద మెయింటైన్ చేయగలిగితే మీకు వితిన్ 6 మంత్స్లో మీకు తెలియకుండానే 1 లక్ష రూపాయలు మీ దగ్గర ఉన్నట్టే. చిన్న పొట్టేలు పిల్లలు మీరు గిన తెచ్చుకున్నారంటే ఒక 20,000 30,000 పెట్టి మీకు మంచి 1,00,000 రూపాయలు అదనపు ఆదాయం అనమాట. అంటే మీకు ఇవన్నీ ఎందుకు చెప్పానంటేనా, అంటే షీప్ ఎందుకు స్ట్రెస్ చేస్తానంటే మీరు పెట్టే వ్యవసాయంలో ఇది అడిషనల్ ఇన్కమ్, మీకు నష్టపోకుండా చేస్తా అంటాడు. ఇప్పుడు ఈ షెడ్ ఎట్లా కట్టుకోవాలనేది చాలా ఉంటుంది. ఎండ పడేటట్టు కట్టుకోవాలన్నా అంటే తూర్పు పడమర ఎండ బాగా మనకు తగులుతుంది కదా. సో ఎట్లా కట్టుకోవాలా, ఉత్తరం దక్షిణం కట్టుకోవాలా షెడ్డు. ఖచ్చితంగా మనకు ఎండ పడితే మనకేం జరుగుతుంది అంటే ఆ డిసీజెస్ రాకుండా ఆ ఎండ మొత్తం మారిపోతుంది అనమాట మనకి కంప్లీట్గా. సో దానివల్ల ఎటువంటి డిసీజెస్ రావు. సో షెడ్ కట్టుకునేప్పుడు ఇదొక్కటి పాటించండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.